మన ఛానల్లో వీడియోస్ అనే కాదు, బిజినెస్ ఐడియాస్ వీడియోస్ మీరు ఎప్పుడు ఎక్కడ చూసినా సరే ఆఖరి దాకా చూడండి, మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. అలాగే ఒక లైక్ ఇచ్చేసి మీరు వీడియో చూడడం కంటిన్యూ చేయండి. పుదీనా, కొత్తిమీర ఈ రెండింటి యొక్క ప్రైస్ మీకు ఆకుకూరలో దేని ప్రైస్ అయినా పెరుగుతూ తగ్గుతూ తప్ప దీని ప్రైస్, దీని డిమాండ్ విపరీతంగా ఎప్పటికప్పుడు ఉంటుంటది అనమాట. సో ఆరోగ్యపరంగా కూడా, ఫ్లేవర్స్ పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా హెల్ప్ అవుతూ ఉంటది ఈ రెండు కూడా. సో వీటికి డిమాండ్ ఉండడంతో ఏడాది మొత్తం కూడా ఈ పంట ఆల్రెడీ పండిస్తున్న రైతులతో మాట్లాడి వీడియో చేస్తున్నా కాబట్టి ఏడాది మొత్తం కూడా దీనికి సంబంధించి డిమాండ్ ఎక్కడ తగ్గకుండా మంచి లాభాలు అందుకుంటున్నారు రైతులు. సో అలా మీకు ఒక ఎకరం మీకున్నా లేదా మీరు కౌలుకి తీసుకున్నా, తెలిసిన వాళ్ళ దాంట్లో మీరు పండించుకుని ఇన్కమ్ సగం సగం షేర్ చేసుకున్నా, ఇట్లా ప్లాన్డ్ గా చేసుకుంటే ఈ పంటల ద్వారా మంచి ఆదాయాన్ని మీరు ఈజీగా అందుకోవచ్చు. పైగా పెట్టుబడి కూడా చాలా తక్కువ అవుద్ది అనమాట. సో ఈ సాగు ఎట్లా చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత ఆదాయం వస్తుంది, ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ వీడియోలో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓపికగా చూడండి. కొత్తిమీర పంట గురించి ఒకసారి మనం ఫస్ట్ చూసేద్దాం, తర్వాత పుదీనా చూద్దాం. ఒక అర ఎకరంలో కొత్తిమీర సాగు చేయడానికి అన్ని ఖర్చులు చూసుకున్నా కూడా, అంటే పెట్టుబడి వచ్చేసి ఒక 15 నుంచి 20 వేల వరకు మాత్రమే అవుతుంది. విత్తనాలు వచ్చేసి మనకి బయట దొరికేస్తాయి. బెంగళూరు నుంచి అయితే సోలార్ కంపెనీ అని ఒక మంచి క్వాలిటీ విత్తనాలు ఉన్నాయి, సోలార్ సీడ్స్ వాళ్ళ దగ్గర తెచ్చుకోవచ్చు. ఒక అర ఎకరంలో ఒక 10 కిలోల విత్తనాల వరకు మీకు పంట వేయడానికి అవసరం అవుతుంది. ఒక కిలో విత్తనాల ధర వచ్చేసి 400 రూపాయల వరకు ఉంటుంది. అలా 10 కిలోల విత్తనాలకి మీకు ఓ 4000 అవుతుంది. నేలని బాగా దున్నిన తర్వాత మాత్రమే విత్తనాలు చల్లాలి. విత్తనాలు చల్లే ముందు నీటిలో ఉంచాలి. ఆ తర్వాత విత్తనాల్ని కార్బండింగ్స్ వంటి మంచి ఈ ఫెర్టిలైజర్స్ వాటితో చికిత్స చేయాల్సి ఉంటుంది. నీటిపారుదల సౌకర్యం బాగా అందుబాటులో ఉన్నప్పుడు విత్తనాల యొక్క లోతు 1.25 సెంటీమీటర్స్ మటుకు పెట్టుకోవాలి. నీటిపారుదల సౌకర్యం తక్కువగా ఉందనుకున్నప్పుడు 5 నుంచి 7 సెంటీమీటర్ల గ్యాప్ పెట్టుకోవాలి. సో మొక్కల మధ్య 25 నుంచి 30 లేదా 4 నుంచి 10 సెంటీమీటర్ల వరుసల మధ్య దూరాన్ని ఇట్లా పాటిస్తూ వెళ్ళాలి. సో ఈ పంటకి ముఖ్యంగా పశువుల ఎరువు అవసరం పడుతుంది. దానివల్ల అంటే విత్తనాలు నాటిన తర్వాత మొలకలు రాకముందే కలుపు మొక్కలు రాకుండా కలుపు మందు అనేది మనం చల్లుకోవాలి. అది కూడా ఒక 20 లీటర్ల నీటితో 5 ml మందు మాత్రమే వేసి పిచికారీ చేయాల్సి ఉంటుంది. అదే అర ఎకరంకి 100 లీటర్ల నీటిలో 25 ml మందు మాత్రమే వేయాలి, అంతకు మించి వేయకూడదు, పాడవుద్ది అనమాట పంట. నీటి విషయానికి వస్తే రోజు తప్పించి రోజు ఆల్టర్నేటివ్ డేస్ లో 30 నిమిషాల పాటు వాటర్ పెడితే సరిపోతుంది. ఏ పంటకైనా తెగుళ్ళ సమస్యలు వస్తాయి కాబట్టి దీనికి కూడా కుంకుమ రోగం అని పిలువబడే ఒక తెగులు అనేది వస్తుంది. దీన్ని నివారించడానికి తప్పనిసరిగా మందులు అనేవి చల్లుకోవాలి. కొత్తిమీర పంటలో రసం పీల్చే కీటకాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అవి అఫిడ్ మొక్కల యొక్క అన్ని మృదువైన భాగాల నుంచి రసాన్ని పీలుస్తూ ఉంటుంది. సో దీంతో పంట యొక్క నాణ్యత తగ్గుతుంది. తెగుళ్లను నివారించడానికి అంతర్వాహిక పురుగుల మందులు ఉంటాయి కొన్ని ఫెర్టిలైజర్స్, అవి కూడా వాడుకోవచ్చు. బూజు తెగులు లాంటివి కూడా వస్తాయి. దీనివల్ల ఆకు యొక్క నాణ్యత తగ్గుతూ వస్తుంది. సో దీన్ని నివారించడానికి కొన్ని ఫెర్టిలైజర్స్ ఉన్నాయి, అవన్నీ కూడా వాడచ్చు. కాస్త గ్యాప్ ఇస్తూ వాటిని పిచికారీ చేయాల్సి ఉంటుంది. అలా పంటని చాలా జాగ్రత్తగా మీరు సాగు చేస్తూ ఉంటే 30 రోజుల్లో దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ వస్తుంది, పంట చేతికి వచ్చేస్తుంది. అలా పంట 6 నుంచి 10 అంగుళాల ఎత్తులో ఉన్నప్పుడు వాటిని కట్ చేసుకుని సైజుని బట్టి ఒక్కొక్క కట్టని 10 రూపాయల నుంచి 35 రూపాయల వరకు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. సో అలా ఒక అర ఎకరానికి ఈజీగా 1,00,000 రూపాయలు సంపాదించవచ్చు. అట్లాగే అవతల పక్క మనకి మిగతా అర ఎకరంలో పుదీనా వేసుకుంటే పుదీనా కూడా సేమ్ ఆల్మోస్ట్ ఇదే ప్రాసెస్, మీకు తెలిసిన రైతులు అడిగి క్లియర్ గా చెప్తారు. అక్కడి నుంచి కూడా దిగుబడి తెచ్చుకోగలిగితే అది ఈజీగా ఇంకో 2 లక్షలు వస్తుంది. అంటే మీకు 2 నెలల్లో, అది ఇంకో టైం పడుద్ది, అదైతే 1 మంత్ అట్లా పడుద్ది. సో 1-2 మంత్స్ లో ఈజీగా 3 నుంచి 5 లక్షల వరకు సంపాదించగల మంచి పంట. తెలిసిన రైతులతో మాట్లాడి మీకు ఎక్స్పీరియన్స్ లేకపోతే ఎక్స్పీరియన్స్ తెచ్చుకుని స్టార్ట్ చేయండి. చాలా మంచి ఐడియా ఇది బిజినెస్ పరంగా చేసుకోవడానికి.